అన్న, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ అన్ననే.
ఎందుకు జగన్?
అంటే కొన్ని పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బాగా చేస్తుండే ఆయనే. అదే ప్లస్ పాయింట్, మెయిన్ రీజన్. నాకు తెలిసిన మట్టుకైతే అదే బ్రో.
జగన్ పాలనలో రౌడీజం ఎక్కువ ఉంది అంటున్నారు.
అది ఆ ఏపీ, ఇది టీఎస్, అది ఎక్కడుందో మనకు తెలియదు. మనకు బయట కనిపించేది ఇది మాత్రం అంతే.
ఓకే, ఎందుకు మీకు జగన్ గారు అంటే అభిమానం?
ఎడ్యుకేషన్ పరంగా అంతే.
ఓకే, అండ్ టీడీపీపై మీ అభిప్రాయం ఏంటి?
టీడీపీ అంటే ఏం లేదు bro, nothing in opinion.
Okay, Kalyan గారు అన్నారు జగన్కు మాట్లాడడం రాదని, దానికి మీరేమంటారు?
దానికి ఒప్పుకోవచ్చు, నిజమే అది.
నిజమే అంటారా? ఓకే, అండ్ వైసీపీ మళ్ళీ రావాలని మీరు కోరుకుంటున్నారు, ఓన్లీ టూ రీజన్స్ చెప్పగలరా?
ఒకటి ఎడ్యుకేషన్, ఒకటి డెవలప్.
అవునా? ఓకే, ఈసారి మళ్ళీ వైసీపీ జెండా ఎగరబోతుంది అంటారా?
అవును,
ఓకే, ఈసారి మన జగన్ గారు సీఎం అయితే ఏమేం చేస్తారు?
అది అప్రాక్సిమేట్లీ ఏం చెప్పలేం బ్రో, కానీ గెలుస్తాడని హోప్ ఉంది అంతే.
ఓకే, ఎందుకు మీకు జగన్ గారు అంటే అభిమానం?
అంటే అలా డాడీ వాళ్ళ నుంచి అంతే, ఏం లేదు, దాని మించి ఏం లేదు.
ఓకే,
అభిమానం అంటే ఏం లేదు, వాళ్ళ డాడీ నుంచి వైఎస్ఆర్ తరపు నుంచి ఎక్కువ ఇష్టం.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు జగన్ అంటే జగనే,
Jagan Pawan future best C M ఎవరు?
పవన్ కళ్యాణ్.
Thank you bro.